అరే ఏమన్నారా?
అన్నారు.
హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to the brand new vlog. Water ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాము, కానీ తీరా చూస్తే క్లైమేట్ చూసారు ఎలా ఉందో. 10కి స్టార్ట్ అవ్వాలనుకున్నాము, ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గరగా 1 అవుతుంది. ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే మన డెస్టినేషన్ చేంజ్ అయింది. వర్షం పడుతుంది కదా, అంత మధ్యలో దారిలో ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి ఇప్పుడు డెస్టినేషన్ Rajahmundry కి చేంజ్ చేసాము. ఇందుకే మర్చిపోయాను, ఇప్పుడు మేము వెళ్ళే రూట్ వచ్చేసి మార్టేరు సిద్ధాంతం రావులపాలెం మీదుగా రాజమండ్రి వెళ్తున్నాము. అయితే ఏమైందంటే ఇక్కడ మన మార్టేరు నుంచి పెనుగొండ వరకు రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రోడ్ బ్లాక్ చేశారు. ఇప్పుడు అటు సైడ్ వెళ్ళడానికి ఉంటుందో లేదో కూడా తెలియదు. ఒకవేళ అక్కడ నుంచి రూట్ లేకపోతే మళ్ళీ కాలువగట్టు నుంచి వెళ్ళాలి. అది మొత్తం బురద బురదగా ఉంటుంది రోడ్ మొత్తం. రోడ్ క్లోజ్ చేస్తారు అన్నాం కదా, మా వాళ్ళు అడుగుతున్నారు రూట్ వదిలేసారా లేదా అని. అరే ఏమన్నారా?
అన్నారు.
ఆయన ఏం చెప్పారు ఏం అర్థం అవ్వలేదంట. కాకపోతే హెవీ వెహికల్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి ఇది రూట్లో, బస్సెస్, కార్స్, ఆటోస్ అన్నీ. ఇంకా రూట్ ఓపెన్ చేసేసారని అనుకుంటున్నాం, మరి చూడాలి ఎదరికి వెళ్ళిన తర్వాత. అక్కడ మార్టేరు దగ్గర రోడ్ అయితే వదిలేశారు, కానీ ఇక్కడ బ్రిడ్జ్ అయితే బ్లాక్ చేసి ఉంది. కానీ పర్లేదులేండి, ఇక్కడ పక్క నుంచి వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఇప్పుడే రాజమండ్రి రీచ్ అయ్యాము. వర్షం పడుతుంది కదా, సమోసాలు తిందామని ఆగాము. వాళ్ళు తింటున్నారు, నేను సమోసాలు తినలేండి. మా వాళ్ళకాలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఒకసారి నేను ఎలా ఉన్నానో ఒకసారి కూడా చూపిస్తాను చూడండి. మా వాడు ఒకసారి చూపించరా నన్ను, వెనకాల చూపించే, ఆగు, ఇక్కడ వరకే చూపించు షర్ట్ మొత్తం. ఇప్పటి వరకు నార్మల్గానే చిన్న చిన్న తుప్పర్లు పడ్డాయి, కానీ మేము ఆగిన వెంటనే చూడండి ఎంత వర్షం వస్తుందో. ఇలాంటప్పుడే అనిపిస్తుంది మనకు కూడా ఒక కారు ఉంటే బాగుండేది కదా అని. ఇవాళ డేట్ 25 జూన్ 2025. ఈ రోజు నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి మనం కారు కొనుక్కోవడానికి ఎన్ని రోజులు పడుతుందో చూద్దాం. మార్నింగ్ నుండి వర్షం అయితే అలా పడతానే ఉంది, తుప్పరైతే అసలు ఆగట్లేదు. మనం టీ తాగుదామని చెప్పేసి నెల్లై కేఫ్కి వచ్చాము. ఇక్కడ తాటి బెల్లం టీ ఫేమస్ అంట.
ఇప్పుడే ఆ తాటి బెల్లం కేఫ్లో టీ తాగేసి వచ్చాము. కానీ వర్షం చూడండి, అసలు మామూలుగా చితక్కొట్టట్లేదు, మొత్తం ముద్దయిపోయాము. మేము నలుగురం ఇక్కడ ఆగాము, ఇంకొక ఇద్దరు అక్కడ ఎక్కడో దారిలో ఆగిపోయారు. వాళ్ళ దగ్గర ఓన్లీ తాటి బెల్లం టీ కాఫీసే కాదు, పాట్ ఐస్ క్రీమ్స్, హల్వాస్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే మిల్లెట్ టిఫిన్స్ కూడా ఉన్నాయి. ఆ ఆంటీ గారు అయితే నవ్వుతూ పలకరిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చే ఐటమ్స్ అన్నీ ఎక్కడి నుంచో వస్తాయంట, ఏ రోజుకి రోజు లిమిటెడ్ స్టాకే వస్తాయంట. మన షార్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను చూడండి. వర్షం అయితే అసలు టూ వరస్ట్, ఎందుకు వచ్చామరా బాబు అనిపించింది. దగ్గర దగ్గర గంటన్నర అక్కడ ఆగిపోయాము. ఇప్పుడే మనం టీ నగర్లో ఉన్న క్రీమ్ సిటీ ఐస్ క్రీమ్స్కి వచ్చాము. ఫ్రూట్ స్టఫ్డ్ ఐస్ క్రీమ్స్ ఉంటాయని వచ్చాము. నేనైతే మ్యాంగో తీసుకున్నాను. చూసారు ఇక్కడ మొత్తం చాలా varieties of fruit stuffed ice creams ఉన్నాయి. ఇది చూడండి గోవా, ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ ఐస్ క్రీమ్, ఇది వచ్చేసి పైనాపిల్ ఐస్ క్రీమ్. చూడండి మొత్తం పైనాపిల్లో ఎంత స్టఫ్ చేశారో ఐస్ క్రీమ్. ఇది చూడండి ఆరెంజ్ ఐస్ క్రీమ్ ఎంత బుడ్డిగా ఉందో. ఇది చూడండి కర్బూజా ఐస్ క్రీమ్, అసలు ఇది తినగలమా అనిపిస్తుంది, ఎంత సైజ్ ఎంత ఉందో చూడండి ఒక్కసారి.
అచ్చా అచ్చా,
నువ్వు తిన్న ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ నీకు నిజంగానే ఫ్రూట్స్లా ఉన్నాయా, లేదంటే
మామూలుగా కాదు. బయట నుంచి కొని తెచ్చి తిన్నట్టుంది, కానీ ఐస్ క్రీమ్ నమ్మలేకపోతున్నాను.
సేమ్ గోవాలో ఉందా, లేదంటే ఫ్లేవర్స్ యాడ్ చేసినట్టు ఉందా? మ్యాంగో ఎలా ఉంది?
చాలా బాగుంది.
అలాగే ఇక్కడ స్టఫ్ చేయడానికి వీలుగా లేని ఫ్రూట్స్ని ఇగో జాక్ ఫ్రూట్, స్ట్రాబెర్రీ, కోకోనట్, ఇంకా ఇదేంటన్నా వీటిని స్టిక్ ఐస్ క్రీమ్స్లా చేశారు చూడండి. ఇవి కూడా మొత్తం ఫ్రూట్ పల్ప్స్తోనే చేస్తారంట. ఒకసారి ఇవి కూడా టేస్ట్ చేద్దాం. ఐస్ క్రీమ్స్ అయితే మా వాళ్ళందరికీ బాగా నచ్చాయి, సేమ్ ఫ్రూట్స్లానే ఉన్నాయి, ఒరిజినల్ ఫ్రూట్స్లా ఉన్నాయి అన్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో ఇంకా తెలీదు, డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ చెప్తా. ఇప్పుడు మేము మన ఓల్డ్ అన్నపూర్ణ థియేటర్ దగ్గర ఉన్న రమేష్ మిక్చర్ పాయింట్కి వచ్చాము. వీళ్ళ దగ్గర మామిడికాయ బజ్జీ, యాపిల్ బజ్జీ, బీట్రూట్ బజ్జీ, బీరకాయ బజ్జీ అని, పైనాపిల్ బజ్జీ అని చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయంట. కాకపోతే ఈరోజు ఫుల్గా వర్షం పడడం వల్ల మొత్తం ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి అన్నారు. సో మనం మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ వీడియో చేద్దాం. తిరిగి తిరిగి అసలు మాకు ఎక్కడా బిర్యానీ పాయింట్ అయితే కనబడలేదు. దగ్గర దగ్గరగా ఒక 4-5 ప్లేసెస్ తిరిగాము. వీళ్ళు తీసుకెళ్ళాలనుకున్న బిర్యానీ పాయింట్ మాత్రం కనిపించలేదు. అందుకే మన రాజమండ్రి ఫుడ్ స్ట్రీట్లో ఉన్న ఈ రోమియో బార్బిక్యూకి వచ్చాము. వర్షం పడుతుంది కదా, సరదాగా చీకులు తిందామని. ఆల్రెడీ 2 చీకులు చెప్పారు అక్కడ, బోన్లెస్, అవి రావాల్సి ఉంది. సో దానికోసం వెయిట్ చేస్తున్నాము. చూడండి ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ చీకులు ఉన్నాయి. ఇవి ప్రాన్స్, ఇదేమో ఫిష్, ఇదేమో పుదీనా అంట, పుదీనా ఫ్లేవర్ మలై చికెన్, ఇది మలై చికెన్, ఇదేమో బోన్లెస్ చికెన్, బోన్ చికెన్. ఇదిగోండి మన బోన్లెస్ చికెన్ వచ్చేసింది. మేము ఇంకా వీడియో తీసుకుందామని ఇక్కడ ప్లేట్ తీసుకున్నాం, ఇంకొకటి కూడా తినలేదు. ఈ ప్లేట్ చూడండి అప్పుడే అయిపోయినాయి, అటాక్ చేస్తారు మొత్తం ముగ్గురు.
ఇది చూడండి, నోరు కాలిపోతున్నా తినేస్తున్నాడు. ఇప్పుడే చీకులు తినేసాము. ఎలా అయితే ఫైనల్గా వర్షం అయితే ఆగింది, కొంచెం బట్టలు కూడా అవి డ్రై అయ్యాయి. స్టార్ దర్బార్ గాని పక్కన ఉన్న ఈ ఫ్యూజన్ డెజర్ట్ బార్కి వచ్చాము, ఏమన్నా డెజర్ట్స్ తిందామని. ఎవరైనా ఫస్ట్ బిర్యానీ తిని తర్వాత డెజర్ట్స్ తింటారు, మేము వెరైటీ అనమాట. ఫస్ట్ డెజర్ట్స్ తినేసి అప్పుడు బిర్యానీ తినడానికి వెళ్తాము. ఇక్కడ మెనూలో పెద్ద హడావిడి కూడా లేకుండా చాలా లిమిటెడ్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. అన్నీ 180 లోపే ఉన్నాయి. ఇదిగోండి, ఇది చాక్లెట్ చీజ్ కేక్ అంట, ఇదేమో సపోటా డిలైట్ అంట. ఇదేంటి
కనుక్కొని వస్తాను.
పేరు గుర్తులేదా? సరే సరే. ఇది వచ్చేసి అరేబియన్ వెల్వెట్ పుడ్డింగ్ అంట.
Okay.
Okay okay, have it. Desserts తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. Rajahmundry లో ఫేమస్ Vivek biryani అన్నారు, ఒకసారి ట్రై చేసి వెళ్ళిపోదాము అనుకుంటున్నాము. ఇంకా అది తినేసిన తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోవడమే. ఇది నేను యాక్చువల్గా వేరే ఫోన్ నుంచి చేస్తున్నాను, ముందు దానికి దీనికి ఫుటేజ్ తేడా వస్తుందేమో అనుకుంటున్నాను. మరి ఎలా ఉంది ఏంటో మీరే చెప్పండి. ఇప్పుడే మన ఆంధ్ర పేపర్ లిమిటెడ్ ఆపోజిట్లో ఉన్న ఈ Vivek biryani దగ్గరికి వచ్చాము. ఒకసారి క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. ఫుడ్ ఎలా ఉంటుందో అయితే మనకు తెలియదు, కానీ మేము మొత్తం 5 ఫ్రై పీస్ బిర్యానీ తీసుకున్నాము. అలానే ఒక దమ్ బిర్యానీ తీసుకున్నాము, దాంతోపాటు ఒక జాయింట్ కర్రీ కూడా తీసుకున్నాము. ఇప్పుడే మన Vivek biryaniలో ఫుడ్ తినేసి బయటకు వచ్చాము. ఫ్రై పీస్ దమ్ బిర్యానీ రెండు హాఫ్ 120 రూపీస్ అంట. 120 రూపీస్కి వాళ్ళు ఇచ్చే టేస్ట్ అయితే వర్త్ అని చెప్తాను. బిర్యానీ అయితే బాగుంది. ఇప్పుడు మీ రోజు మనం వెళ్ళిన వీడియోస్ అన్నీ మనకి షార్ట్ వీడియోస్ రూపంలో వస్తాయి. మీరు కనుక మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ Vivek biryani అడ్రస్ వచ్చి మన ఆంధ్ర పేపర్ లిమిటెడ్ ఆపోజిట్లోనే ఉంటుంది, Vivek biryani సెంటర్ అని. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. వర్షం వల్ల బ్లాగ్ చేయాలన్న మూడు ఉత్సాహం అన్నీ పోయినాయి. ఎంత చిరాగ్గా ఉన్నా సరే వీడియో చేశాను. వీడియో ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు ఎడిట్ చేసేదాకా. సో ఇంక ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీరు కనుక వీడియోని ఇక్కడ వరకు చూసినట్టయితే చాలా thanks. Video నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.